నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావా, లోకంలోకి వెళ్తున్నావా? ఎవరు ఎవరు చూడాలని పెట్టుకుంటున్నారు? హెచ్చరిస్తారో హెచ్చరించరు తెలియగాని మనోళ్ళు కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు. దేవుని ప్రియబిడ్డలారా, పిల్లలు ఎలాగున్నారు? చెవులకి రింగులు పెద్ద పెద్ద అవసరమా? దేవుని ప్రియబిడ్డలారా, వస్త్రధారణ సరైన రీతిగా ఉండాలి. మధ్యకాలంలో కొంతమంది పిల్లలు మగపిల్లలు అన్నట్టు ఉంటున్నారు. వాళ్ళ ఆడపిల్లలు మగపిల్లలు అర్థం కావట్లేదు. ఆడపిల్లలు ఆడపిల్లలాగే ఉండండి, మగపిల్లలు మగపిల్లలాగే ఉండండి. కొత్తగా చెవులు కమ్మలు, మగపిల్లలు అయితే చెవులు కమ్మలు పెడుతున్నారు. అవసరమా? తల్లిదండ్రులారా, నీ బిడ్డలకు మీరు చెప్పుకోలేరా? చెవులు కమ్మలు అవసరమా? ఆడపిల్లల వలె నీ బిడ్డలను తయారు చేస్తూ ఉన్నారు, మగ పిల్లల వలె నీ బిడ్డలను తయారు చేస్తూ ఉన్నారు. వేషధారణ దేవుని యొక్క సన్నిధికి వచ్చేటప్పుడు జాగ్రత్త. వాగ్దానాన్ని వారసత్వానికి అనుభవించాలంటే దేవుని ప్రియబిడ్డలారా, భయము కలిగి దేవుని యొక్క సన్నిధికి రావాలి, బేతేలుకి రావాలి. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా,